మన ప్రభువును సర్వోన్నతుడైన యేసుక్రీస్తు నామములో ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ నుండి మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాము. మీరందరూ బాగున్నారు ప్రియులారా? దేవుని కృపలో మీరందరూ వర్ధిల్లాలని అనుదినము మేము ప్రార్థిస్తున్నాము. ప్రతిదినము మేము అందించే ఈ వర్తమానాలను మీరందరూ విని ఆత్మీయంగా బలపరుచున్నారని మీరు అందించే ఈ సాక్ష్యాల ద్వారా ఆ దేవాది దేవుణ్ణి ఎంతో స్తుతిస్తున్నాం. అలాగే మన సబ్స్క్రైబర్స్లో చాలామంది కూడా తాము పొందిన మేలులకు గాను ప్రభువునందు ఎంతో ఆనందించి తమ సాక్ష్యాలను మనకు వాయిస్ మెసేజ్ రూపంలో కూడా పంపడం జరిగింది. ప్రభువు తమ జీవితాల్లో చేసిన మేలులకై ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. మీరు కూడా మీ ప్రార్థన అవసరత లేదన్నా ఉంటే తప్పక మాకు తెలియజేయండి. అలాగే ఈ కార్యక్రమాన్ని అనేక మంది తమ స్నేహితులకు, బంధువులకు తెలియజేస్తూ ఉన్నారు. తద్వారా దేవుని వాక్యం మరింతగా విస్తరించి అందరికీ చేరి వాళ్ళ హృదయాలకి తాకుతూ ఉంది. అందుని బట్టి మన ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. అవును ప్రియులారా, నిశ్చయముగా ప్రభువు మీ జీవితాల్లో అద్భుత కార్యాలు జరిగిస్తాడు. విశ్వాసంతో జీవించండి, ప్రభువుకు నమ్మకస్తులుగా ఉండండి. ప్రభు చేసే కార్యాలను మీ నిశ్చయముగా అనుభవిస్తారు. ప్రభువు మీకు తోడే ఉండునుగాక. ఆమేన్. మరి ఈ దిన ధ్యానంలో గనక మనం వెళ్ళినట్లయితే, నీ కష్ట సమయంలో నిస్సహాయంగా, ఏ దిక్కు తోచకుండా, ఏ దారి తెలియకుండా ఒంటరిగా ఉన్నప్పుడు నీకు నిరాశ, నిస్పృహ అనేవి ఎక్కువగా ఉంటాయి. సమస్యలపై పోరాడే శక్తి నశించిపోతుంది. దిక్కుతోచని స్థితిలో ఉండి నాకెవరున్నారు, నన్ను ఎవరు ఆదుకుంటారు అని బాధపడే నీకు ఒక గొప్ప శుభవార్త. నీవు ఒంటరివి ఏమాత్రం కాదు నా సహోదరి సహోదరుడా. ఎందుకంటే సైన్యములకు అధిపతి యెహోవా నీకు తోడుగా ఉన్నాడు. ఈ రోజుల్లో మన ముందు నిలబడే ఎన్నో సమస్యలను, అవి మన ముందు ఉన్నప్పుడు పోరాడలేనంత సమస్యగా మనకు కనిపించిన నమ్మదగిన దేవుడు మనకున్నాడన్న దేవుని మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. ఆపత్కాలమందు నమ్ముకొనదగిన దేవుడై మన దేవుడు ఉన్నాడు. నీకు కావలసిన సహాయాన్ని, నీ సమస్యల నుండి నిన్ను విడిపించడానికి ఆయన ఎప్పుడూ సిద్ధంగా ఉండే దేవుడు. ఆయన్ని నమ్మి విశ్వసిస్తే ప్రభు అద్భుత కార్యాలు చేయగలడు. మనకు అవసరమైన వాటిని అందించగలడు. మనకున్న భయం, ఆందోళన నుండి మనల్ని విడిపించగలడు. ఆయన ఆత్మ ద్వారా మనకు గొప్ప సహాయాన్ని మరియు బలాన్ని అనుగ్రహిస్తాడు. అంత గొప్ప విమోచకుడు ప్రియులారా మన దేవుడు. చాలామంది మేమెంత ప్రార్థించినా మాకు జవాబు రావటం లేదు, దేవుడికి మాపై ప్రేమ లేదు అని దేవునిపై సనుగుతూ ఉంటారు. ఇంకెప్పుడు మా జీవితాల్లో ఈ బాధలు, శ్రమలు తగ్గుతాయి, మేము ఉపవాసం ఉంటున్నామే, ప్రార్థన చేస్తున్నామే, ఆలయానికి వెళ్తున్నామే అని అనుకుంటూ ఉంటారు. కానీ గమనించండి ప్రియులారా, దేవుని ఆలస్యం ఆశీర్వాదం కొరకే.
ఆలస్యం జరిగే కొద్దీ దేవునికి మన మీద ప్రేమ లేదు అని మనం అనుకోకూడదు ప్రియులారా. ఎందుకంటే అది మన విశ్వాస జీవితానికి కేవలం పరీక్ష మాత్రమే. నీ ఆత్మీయ స్థితి, నీ భక్తి జీవితం ఎలా ఉంది అనే పరీక్ష నిమిత్తమే దేవుడు మన జీవితంలో శ్రమను అనుమతిస్తాడు. ఎంత మటుకు నీవి బాధల శ్రమలలో నిలబడగలవు? ఆయన వైపుకే నీ కళ్ళు చూస్తావా? ఆయననే ఆనుకుంటావా అని దేవుడు మనల్ని చూస్తూ ఉంటాడు ప్రియులారా. కానీ మనం ఈరోజు విసుగోక నిలబడుచున్నామా, లేక దేవుణ్ణి శోధించే వారంగా ఉన్నామా అని ఒకసారి మనం మనం పరిశీలించుకున్నట్లయితే, సాతాను మనకి ఇలాంటి సమయాల్లోనే అపనమ్మకం కలిగజేస్తూ ఉంటాడు. దేవుడే కనుక ప్రేమిస్తే కష్టాలు రోగాలు ఎందుకు వస్తాయి అని. దేవుడికి నువ్వు ప్రార్థన చేయడం వృధా, ఇంక నీ జీవితంలో కష్టాలు పోవు, నీ స్థితి మారదు, నీకు బాధలు తీరవు అని మనల్ని శోధిస్తూ ఉంటాడు. ఈ రోజుల్లో చాలామంది ఇలాంటి అనుమానాలతోనే దేవునికి దూరం అయిపోతూ ఉన్నారు. కానీ శ్రమల యందు మనం నిరీక్షణ గలవారముగా ఉండి ఓర్పుతో దేవుని వైపుకే కనుక మనం చూడగలిగితే ఆ ఆలస్యం వెనుక ఎంతటి ఆశీర్వాదాలు, అద్భుతాలు దాగున్నాయో మనకు తెలుస్తుంది ప్రియులారా. ఆయన మన కొరకు దాచి ఉంచిన జీవ కిరీటాన్ని మనం అందుకోగలము. మన ఓర్పుకు గొప్ప ప్రతిఫలము దొరుకుతుంది. మన జీవితాలలో మనం కోల్పోయిన వాటిని తలుచుకొని బాధపడుచూ ఉంటాము. నాకే ఎందుకు ఇలా జరిగింది అని వేదన పడి కృంగిపోతూ ఉంటాము. కానీ మనం చూడలేని, మనకు తెలియనివెన్నో మన దేవునికి తెలుసు ప్రియులారా. కోల్పోయిన వాటి కోసం బాధపడతామే కానీ దేవుడు అంతకన్నా మంచిది మన కొరకే సిద్ధపరిచాడని తెలుసుకోము. దిగులు పడకు నా ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు నీవు కోల్పోయిన దానికన్నా రెట్టింపు ఆశీర్వాదం నీకు ఇవ్వదలిచాడు. నీ ఊహించినంత, నీ ఊహకు అందనంత గొప్ప బహుమానాలు నీకు ఆయన ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఆయన కృంగిన వారిని లేవనెత్తువాడు. దేవునికి నీవు బహుప్రియమైన వాడవు. ఆయనకి మనమంటే ఎంతో ఇష్టం ప్రియులారా. నీ విచారము, బాధ అంతా కొట్టివేసి నీకు ఆనందాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఆయన వైపుకు నీవు తిరగగలిగితే ఆయన మన వైపుకు తిరుగుతాడు అని మలాకి గ్రంథంలో వ్రాయబడి ఉంది ప్రియులారా. ఆయన నమ్ముకున్న వారికి ఆయన ఆశ్రయముగా ఉంటాడు. మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమ సమస్తము సాధ్యమే. మనం కోల్పోయిన, కోరుకున్న సమస్తమును ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆయన వైపుకి మనం తిరుగుదామా ప్రియులారా? మనం ఆత్మీయ జీవితంలో దేవుడు చేసిన కార్యాలను చూడాలి అంటే దేవుని సన్నిధికి వచ్చి చూడాలి, అనుభవించాలి. ఎవరైనా మనల్ని కత్తిపోటు వంటి మాటలు అంటున్నారా? అలాంటి వాటన్నిటినీ మాన్పువాడు ఆయనే.
ఆయన ప్రేమతో ఆ గాయాలను మాన్పేవాడు ఆయనే ప్రియులారా. మనం ప్రార్థన చేస్తే వినాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మనకు సహాయం చేసేదానికి సనుగుకునేవాడు కాదు మన దేవుడు. కానీ మనం ప్రార్థన మాత్రం చేయం. దేవుని యొక్క శక్తిని, ప్రేమని మనం అనుభవించాలి అంటే దేవుని సన్నిధిలో మనం పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. అప్పుడే ఆయన చేసే అద్భుతాలను మనం అనుభవించగలం ప్రియులారా. దేవుని పైన మనం ఆధారపడినప్పుడు తన గొప్పతనాన్ని చూపించడానికి దేవుడు కార్యాలు చేస్తాడు. ఎప్పుడు కూడా ఆయన కనికరం కొరకు కనిపెట్టే వారముగా మనం ఉండాలి. సమస్త సృష్టిని తన నోటి మాటతో చేసిన దేవుడు నిన్ను నన్ను మాత్రం తన స్వహస్తాలతో చేశాడు. ఎంతో ప్రేమగా మన పైన ఎన్నో ప్రణాళికలు, ఆశలు పెట్టుకుంటే ఈరోజు మనం దేవునికి ఇష్టంగా ఆయన కోరుకున్న దారిలో బ్రతుకుచున్నామా లేదా వీళ్ళనా నేను నా స్వహస్తాలతో తయారు చేసుకున్నది అనేలా అంత బాధపడేలా ఈరోజు మన ప్రవర్తన ఉందా? ఏదైనా కష్టమో శ్రమో కలిగినప్పుడు అప్పుడు దేవుడు అనుకుంటూ ఉంటాడంట, నా బిడ్డ నా దగ్గరకు వచ్చి చెప్పుకుంటాడు తన బాధ అంతా అని ఎదురు చూస్తూ ఉంటాడంట. కానీ మనం దేవుని సన్నిధిలో మన బాధలు శ్రమలు చెప్పుకోం. పక్కనున్న మనుషుల వైపు చూస్తాం. వీరితో చెప్పుకుంటే నా బాధ తీరుతుంది అని వారితో మన బాధ అంతా చెప్తూ ఉంటాం. కానీ వారు విన్నట్టే విని మనం వాళ్ళ దగ్గర చెప్పిన బాధనంతా పక్కన వాళ్ళకి చెప్పి మనల్ని హేళన చేస్తూ ఉంటారు. కానీ దేవుడు అలా కాదు, మీకోసం నిత్యం ఎదురు చూస్తూ ఉంటాడు ప్రియులారా. నా బిడ్డ నా దగ్గరకు వచ్చి తన కష్ట సుఖాలను నాతో పంచుకుంటుంది అని సహాయం చేయాలని, తనకు సహాయం చేయాలి అనే ఆశతో ఎదురు చూస్తూ ఉంటాడు. నీకు విచారమంతా కొట్టివేసి ఆనందం కలుగు చేయాలన్నదే ఆయన ఆశ. పాపములోనో మనకిష్టమైన మార్గంలోనో నడిచి దేవుని సన్నిధికి దూరంగా జీవిస్తున్నందున ఈరోజు మన జీవితాల్లో శ్రమలు కలుగుతున్నాయి. నీ జీవితంలో అలాంటి శ్రమలు అనుభవించకూడదు అని అంటే దేవునికి సమీపంగా రండి ప్రియులారా. దేవునికి నమ్మకంగా జీవించండి. ఆకాశము ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం. అంత అంతటి ఉన్నతమైన స్థితిలో ఉన్న దేవుడు మనకు సహాయం చేయాలని అనుకుంటున్నాడు ప్రియులారా. మనకు తోడే ఉండాలని ఆశపడుతున్నాడు. క్రమం తప్పకుండా ప్రార్థన చేయండి. తెల్లవారుజామున లేవగానే ప్రార్థన చేయండి. వాక్యాన్ని ధ్యానించి చూడండి. ఆ రోజంతా మీకు సంతోషకరంగా మారుతుంది. భయపడకండి, దిగులు పడకండి, కలత చెందకండి. ప్రభువు మీకు తోడై ఉన్నాడు. ఆయన మనల్ని ఎప్పుడూ విడిచిపెట్టే దేవుడు కాడు. అడుగుడి మీకు ఇయ్యబడును అని సెలవిచ్చిన దేవుడు మీ ప్రతి అవసరమును తీర్చి మీకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమెన్. ప్రార్థన.
ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, ఉభయతరములకు మేలు కనికరం చూపించే దేవుడా, అత్యున్నత సింహాసనం ఆసీనుడా, నిత్యం దేవతలు పరిశుద్ధుడు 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 అని పోవబడు మహాదేవ మహాగండ, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నాయన, గడిచిన కాలం అంతట్లో నా తండ్రి నీవు మమ్మల్ని కాపాడిన రీతులకై నీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నాయన, క్రైస్తవ జీవితంలో వెనకబడ్డామేమో నా తండ్రి, ప్రార్థనా జీవితంలో వెనకబడ్డామేమో నా తండ్రి, మమ్మల్ని బలపరిచి నీ దారిలో తెచ్చుకోమని వేడుకుంటున్నాం నా తండ్రి. మమ్మల్ని గద్దించి తిరిగి తప్పులు చేయకుండా నా తండ్రి నీ యొక్క ధైర్యాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అయినా ఈరోజు నా తండ్రి ఏ ఏ కుటుంబంలో ఏ ఏ కష్టం ఉందో నాకైతే తెలియదు నా తండ్రి. సమస్తము ఎరిగి ఉన్న దేవుడు నా తండ్రి. వాళ్ళ వాళ్ళ కష్టాలన్నీ తీర్చి ఆ బిడ్డలకి విముక్తిని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అయినా ఒంటరిగా భయపడుచు బాధపడుచున్న బిడ్డలను ఆశీర్వదించి వాళ్ళు కొరత కొరత ఉన్నది నా తండ్రి కలుగు చేయమని వేడుకుంటున్నాం నా తండ్రి. అయినా దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి నా తండ్రి ఆశీర్వదించమని, మమ్మల్ని కాపాడి నీ యొక్క కృపలో నా తండ్రి వాళ్ళు ఎటువంటి కష్ట నష్టాలు అనుభవించకుండా నా తండ్రి, కష్ట నష్టాలు పడకుండా నా తండ్రి నీ కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి ఏ తల్లిదండ్రుల కోసం అయితే బిడ్డలు ప్రార్థించి ప్రార్థిస్తున్నారు నా తండ్రి, ఏ బిడ్డల కోసం అయితే నా తండ్రి తల్లిదండ్రులు ప్రార్థిస్తున్నారు నా తండ్రి, అటువంటి ప్రతి ప్రార్థనను ఆలకించి వాళ్ళకి ఏం కావాలో దయచేయమని వేడుకుంటున్నాం నా తండ్రి. నా తండ్రి ఎండల తీవ్రతను తగ్గించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీ యొక్క కృపలో నా తండ్రి ఎండల బారిన పడి ఎవరెవరైతే నా తండ్రి అనారోగ్య పాలై ఉన్నారో నా తండ్రి, అటువంటి ప్రతి బిడ్డని నా తండ్రి లేవనెత్తి నీ గాయపడిన చేతులతో తాకి ముట్టి స్వస్థపరచమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఇంకా నేను ఏమైనా మర్చిపోయి ఉంటే నా తండ్రి అవన్నీ దయచేయమని, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించమని, ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ని ఇంతలా ఆశీర్వదించినందుకు నీ స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ నువ్వు ఇంకా నీ సేవలో ముందుకెళ్ళి నీకు కృపలో బలపడడానికి నీ శక్తిని అనుగ్రహించమని మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని పొందుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. మరి అదేవిధంగా గమనించండి ప్రియులారా, మీకు ఎటువంటి ప్రార్థన అవసరత ఉన్నా మాకు కమెంట్ రూపంలో అన్నా తెలియజేయండి. లేదంటే వాట్సాప్ నంబర్ కూడా మనం డైలీ అప్లోడ్ చేసే దిన వాగ్దానంలో మెన్షన్ చేస్తుంది. దాని ద్వారా కూడా మీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మేము అందుబాటులోనే ఉంటాం. ఏ టైం అయినా కూడా మీ యొక్క ప్రార్థన అవసరత మాకు తెలపండి. మేము ప్రార్థించి ప్రభు పాదాల చెంత మీ యొక్క ప్రతి అవసరతను పెట్టి వాటికి జవాబు ఇవ్వడం జరుగుతుంది. ప్రభు కృప మనందరికీ తోడైయుండుగాక. Amen. God bless you. Praise the Lord.